ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. దరఖాస్తు ఈ రోజు నుంచే అప్లికేషన్ తీసుకుంటారు. నోటిఫికేషన్ ఏమో ఈరోజు పాఠశాల విద్యాశాఖ ఇస్తుంది. డిసెంబర్ 10 నుంచి టెట్. ఫీజు 24 నుంచి నవంబర్ 23 వరకు.
కట్టెలు కూడా తీసేస్తా.
దరఖాస్తు సమర్పణ గడువు 24 నుంచి 23 వరకు. ఆన్లైన్లో నమూనా పరీక్ష అంటే మోడల్ ఎగ్జామ్ 25 నుంచి బిగిన్ అవుతాయి.
అమ్మా ఆ కట్ట
హాల్ టికెట్లు డిసెంబర్ 3న, పరీక్షలు డిసెంబర్ 10న జరుగుతాయి. ప్రాథమికకి జనవరి 2న రిలీజ్ అవుతుంది.
తీసేస్తాను.
ప్రాథమిక అభ్యంతరాలు జనవరి 2 నుంచి
ఇక్కడే
టెట్ షెడ్యూల్ రిలీజ్ అయింది.
వస్తేనే ఇంకోటి
మేము టైం దొరకము అక్కడ
తీసేసి పాతది ఎర్రకుండ వేస్తాను.
హైవే హైవేస్ అన్ని కూడా మనము ఉంటూ ఉండాలి, వెళ్ళాలి.
అది పాతది ఎర్రది ఒకటి ఉంది.
హైవేస్ పైన సేఫ్టీ అనేది 100% ఉంది.
నాకు ఎలా
ఈ మాత్రం సేఫ్టీ ఉంది కాబట్టి ఇక్కడ విలేజెస్ ఏమన్నా మాకు రోడ్డు కావాలన్నా, అండర్ పాస్ కావాలన్నా, ఓవర్ బ్రిడ్జ్ కావాలన్నా వెంటనే భూపతి గారు వెంటనే
బయట గాలి పోతుంటారు ఎండాకాలం గాలి రాదు.
days, not even months, days చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే పొద్దున పూట అంత మార్నింగ్ 3, 3:30కి ఒక బైక్ అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేసింటారు యాక్చువల్లీ.
తీసేస్తాను దాన్ని, వాడు ఇచ్చేసి వస్తాను. అన్నం తెచ్చి తీసుకెళ్ళి తీసేస్తా. పాతది ఎర్రకట్టలు ఒకటి ఉంది, అది వేసి 2 రోజులు.
ఎందుకంటే బైక్ ఆ టైంలో ఎందుకు ఉంటుంది? ఏమన్నా వీళ్ళు కూడా ఆ టైంలో చూడకుండా కొట్టేస్తుంటారేమో. ఇది జస్ట్ అన్ యాక్సిడెంట్, ఎప్పుడు జరిగే యాక్సిడెంటే. కానీ ఆ యాక్సిడెంట్ బస్సు ఇప్పుడు గమనిస్తే ఫ్యూయల్ ట్యాంక్ ఏదైతే ఉందో డైరెక్ట్ హిట్ ఫ్యూయల్ ట్యాంక్, ఆ బైక్ కూడా లోపల ఉంది.
ఆదివారం తాడే ఇచ్చారు.
అడిగేది ఏంటంటే, మీరు ఈ ప్రాంతంలోనే చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి గతంలో, మేజర్ ఇన్సిడెంట్స్ జరిగాయి. ఈ బస్సు లాంటి ఇన్సిడెంట్లే మేజర్ ఇన్సిడెంట్స్ జరిగాయి. ఈ ప్రాంతంలో హైవేలో వేరే లోపం ఏమైనా ఉందా? ఎందుకు ఇక్కడ కారణం అవుతుంది అని?
లేదు, కానీ ఇప్పుడు లోపాలు ఏమైనా ఉన్నాయా, ఎందుకు జరిగింది అనేది ఒక మీటింగ్ పెట్టి మేము గమనించుకొని ఏమన్నా లోపం ఉంటే ఇమీడియట్ గా కరెక్ట్ చేస్తాము. అది ఎక్కడ ఫాల్ట్ జరగదు. కానీ లోపాలు అయితే ఎక్కడ లేవని అనుకుంటున్నాను హైవేలో అయితే.
గవర్నమెంట్
ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికే తీసుకెళ్ళాం కాబట్టి అందరం కూడా డిఐజీ గారు కానీ, కలెక్టర్ కానీ, నేను ఒక లోకల్ ఎంపీగా నేను.